హైదరాబాద్ కూకట్పల్లిలో భార్య కిరాతకానికి సంబంధించి భర్త సుధీర్ రెడ్డిని గత నెల 24న చంపింది భార్య ప్రసన్న. హత్య చేసి అది ప్రమాదంగా చిత్రీకరించే ప్రయత్నం చేసింది. సుధీర్ సోదరి కంప్లైంట్ చేయడంతో అన్ని కోణాల్లోనూ పోలీసులు దర్యాప్తు మొదలుపెట్టారు. ప్రసన్నని అదుపులోకి తీసుకుని విచారించగా హత్య చేసినట్టు విచారణలో అంగీకరించింది ప్రసన్న. వివాహేతర సంబంధమే హత్యకు కారణమని నిర్ధారించారు పోలీసులు.
అనుమానాస్పద మృతి కేసు కాస్త హత్య కేసుగా మారినటువంటి ఘటన కూకట్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. డిసెంబర్ 24వ తారీఖున భర్తను గొంతు నిలిమి భార్య హత్య చేసింది. ఆ తర్వాత పోలీసులకు తాను చనిపోయినట్లుగా కూడా పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసులు ఆ ఘటనా స్థలానికి వెళ్లిన తర్వాత అనుమానాస్పద మృతి కింద కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేసిన తర్వాత పోస్ట్ మార్టం రిపోర్ట్లో అసలు బండారం అంతా కూడా బయటపడింది. అయితే గొంతు మీద ఏదైతే ప్రెషర్ చేసినటువంటి గుర్తులు ఉన్నాయన్నట్టు కూడా పోస్ట్ మార్టం రిపోర్ట్లో బయటకు వచ్చిన తర్వాత భార్య ప్రసన్నను పిలిచి పోలీసులు విచారించిన తర్వాత తానే హత్య చేసినట్లు కూడా ప్రసన్న ఒప్పుకోవడం జరిగింది. ప్రస్తుతం ఆమెను అరెస్టు చేసినటువంటి కూకట్పల్లి పోలీసులు రిమాండ్కు తరలించారు. జర్నలిస్ట్ బాలకృష్ణతో కలిసి జ్యోతి, TV9 Hyderabad.